కాంతం తెలుగు స్మారక బాప్టిస్ట్ సంఘం 66వ వార్షికోత్సవ మహాసభలు విజయవంతమయ్యాయని ముఖ్య అతిథిగా రెవరెండ్ డాక్టర్ వి సత్యరంజన్ పాల్గొన్నారని స్టాంటన్ స్మారక తెలుగు బాప్టిస్ట్ సంఘం సభ్యులు రెవరెండ్ డాక్టర్ గంటా కరుణసాగర్, ఎస్ రవిచంద్రకాంత్తో పాటు కమిటీ సభ్యులు, సంఘ సభ్యులు తెలిపారు. స్టాంటన్ స్మారక తెలుగు బాప్టిస్ట్ సంఘం 66వ సంఘ వార్షికోత్సవ మహాసభలు నవంబర్ 7, 8, 9 తేదీలలో జరిగాయని, వివిధ కార్యక్రమాలతో ముగిశాయని చెప్పారు.
వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా వారు కేవలం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ మాత్రమే. చూడండి, ఎంత చిన్న వయసులో వారు దేవుని చేత వాడబడుతున్నారు. వస్తుంది, అందుకోసం వాళ్ళు ప్రయాణం అవుతున్నారు. అందుకొరకు వారిని ఇంత దూరం పిలిచిన తర్వాత ఊరికనే పంపించడం మంచిది కాదు. వచ్చి ఇక్కడ కూర్చున్నట్లయితే నేను వారి తల్లిదండ్రులను కూడా అభినందిస్తున్నాను. పరిచర్య కొరకు ఉపయోగించడం అన్నది చాలా చర్యలో వాడబడే విధంగా మనం పెంచాలి అని వారిని చూసి
తోడై నడిపించును గాక.
Stanton Memorial Telugu Baptist Church నుండి మీ అందరికీ కూడా శుభములు తెలియచేయుచున్నాం. మా సంఘము ఈ కర్నూలు పట్టణంలో స్థాపించబడి 66 సంవత్సరాల సెలబ్రేషన్స్ జరుపుకుంటూ సంఘముగా ఈ నవంబర్ 7, 8, 9 తేదీల్లో అద్భుత రీతిగా 3 రోజులు ఘనమైన పరిచర్య మా మందిరంలో జరిగింది. 1959లో గిబ్సన్ దొరగారు ఈ యొక్క కర్నూలు పట్టణంలో 40 సంవత్సరాలుగా పరిచర్య చేసిన missionary Stanton Reverend Doctor William Arthur Stanton గారి జ్ఞాపకార్థమై ఇక్కడ స్థలమునిచ్చి ఈ మందిరమును కట్టి తెలుగు ప్రజల కొరకు, తెలుగు ప్రజలు ఇక్కడ ప్రభుని ఆరాధించటం కొరకు, క్రైస్తవుల కొరకు ఏర్పాటు చేసిన ఈ స్థలములో ఘనమైన పరిచర్య జరుగుతుందని తెలియచేయుటకు మేమెంతగానో సంతోషిస్తూ ఉన్నాం. ఇక్కడ నిరంతరము కూడా దేవుని ఆరాధన జరుగుతూ అనేకమైన సేవా కార్యక్రమాలు సంఘపక్షాన మేము చేస్తూ ఉన్నాం. కర్నూలు పట్టణంలో చర్చ్ తరపున 1.53 సెంట్స్తో ఈ యొక్క స్థలములో అద్భుతమైన ఆరాధన జరుగుతూ చిన్న బిడ్డల నుండి యవన బిడ్డలు, స్త్రీలు, అలాగే సువార్త కమిటీ వారు, అలాగే స్టాండింగ్ కమిటీ అందరూ కూడా సరైన శ్రేష్టమైన పరిచర్య చేస్తూ దేవుని యొక్క పరిచర్య మిషనర్లకు కలిగిన దర్శనాన్ని కలిగి ఈ యొక్క Stanton Memorial Telugu Baptist Church 66 సంవత్సరాలుగా ఈ గొప్ప పరిచర్య ఈ కర్నూలు పట్టణంలో చేస్తూ ఉన్నారు. మీరు ఆ మంచి ఆరాధనలో పాల్గొనాలని ఆశపడితే మా యొక్క సంఘానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ 66 సంవత్సరాల ఈ యొక్క సెలబ్రేషన్లో అనేకులు పాల్గొని దీవెనలు పొందారని మీకు తెలియచేయుటకు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. అందరికీ కూడా వందనాలు.
మన సంఘం యొక్క 66వ సంఘ వార్షికోత్సవములు ఎంతో అద్భుత రీతిగా జరిగినాయని సంఘ పక్షాన మీకు తెలియజేస్తున్నాను. మరి మా సంఘంలో ప్రతి శాఖ వాళ్ళు కూడా లేదా ప్రతి రకమైనటువంటి డిఫరెంట్ ఏజ్ వాళ్ళకు కూడా రకరకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. సండే స్కూల్ అని చిన్నపిల్లలకు, యూత్ ఫెలోషిప్ అనే ప్రోగ్రామ్ను యంగ్స్టర్స్కు, ఉమెన్స్ ఫెలోషిప్, తెలుగు ఆరాధన, ఇంగ్లీష్ ఆరాధన ఇవన్నీ కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి చాలా అద్భుత రీతిగా నడుస్తున్నాయి. సో మరొకసారి సంఘ పక్షాన సంఘ సభ్యులందరికీ కూడా మరి ఈ 66వ సంఘ వార్షికోత్సవ శుభం తెలియజేస్తున్నాను. మరి మా ఛానళ్ళు రీసెంట్గా లాంచ్ అయింది ఈరోజే. సో మరి మీరు ఆసక్తి గల వారందరూ కూడా మరి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మరొకసారి సంఘ పక్షాన మనవి చేయొచ్చు. Thank you.
మీ పేరు చెప్పండి, సెక్రటరీ.
S Ravichandrakant, secretary, Stanton Memorial Telugu Baptist Church, Kurnool.